అవకాశం కూడా కనుక అవకాశం కల్పిస్తే నేను కోనేరు, అలానే గోశాల, అలానే పిల్లలు ఆడుకునే వస్తానని నేను మీ యొక్క సభాముఖంగా నేను అమ్మవారి సన్నిధిలో నేను నా మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా నేను తీర్చగలుగుతున్నాను. బయోమెట్రిక్ మరి నా వంతుగా నేను మరి కొన్ని ఆక్రమణలు గురైతే ఆ ఆక్రమణలు కూడా మరి నేను వచ్చి తొలగించడం జరిగింది. మరి దేవాదాయ శాఖ నా వంతుగా నేను కూడా మరి ముందుకెళ్తానని మీ మీడియా ముఖంగా నేను మరి నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అంత దూరం నుండి ఆడికి వచ్చినందుకు మీకు మరీ మరీ మీకు
చెప్పండి.
ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి అయింది. ఒంటిగంగ అంటే ఎంతో ఫేమస్. మరి మన ఆంధ్రాయే కాకుండా తెలంగాణ, కర్ణాటక, కృష్ణా, గోదావరి, అలానే ఈస్ట్ వెస్ట్ చాలా దూరం నుండి వస్తారు. అమ్మవారికి మనం ఏది కోరుకుంటే అది అమ్మవారు మనం కోరిన కోరికలు తీర్చుద్ది, దానిలో ఎటువంటి సందేహం లేదు. పోతే ఒకప్పుడు పూర్వం అసలు పైన స్వయంభూ గుంటి గంగ అంటే పైన కొండపైన వెలిసింది. కొండపై నుండి వచ్చి ఇక్కడ కింద కిందకు వచ్చేసి ఇక్కడ తెరపడిన తర్వాత గుడి కట్టడం జరిగింది. ఇప్పుడు నిన్న జరిగినటువంటి తిరణాల 100వ తిరణాల సుమారు 5 లక్షల మంది గమారనేది మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారైన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారిని కూడా మీ సొంత నిధులతోటి అయినా సరే సార్ కోనేరు, మరి ఇంకా కొన్ని పిల్లలు ఆడుకునేటువంటి పార్కులు, గోశాల ఇటువంటి చేయాలని చెప్పేసి ఎంపీ గారిని కూడా కలిసి పలుమార్లు అడిగాము. దానిపైన ఎంపీ గారు కూడా సానుకూలంగా స్పందించి చేద్దాం, కొంచెం టైం పట్టుద్ది అని ఎంపీ గారు కూడా మరి అనడం జరిగింది. నా వంతు నేను వచ్చిన దగ్గర నుండి నేను వచ్చేవరకు ఈ టెంపుల్ సుమారు 9:30 10 గంటలకు తీసేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత ఉదయం 6 గంటల నుండి 1 గంట వరకు గుడి తీయించగలుగుతున్నాం. సాయంత్రం 4 నుండి 8 వరకు సాయంత్రం కూడా చేస్తున్నారు. అలానే నేను రాకముందు వాళ్ళ ఇష్టానుసారంగా ఇప్పుడు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు అయినటువంటి డాక్టర్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు వారు కూడా మరి మేము ఏది అడిగితే తక్షణమే మేడం గారు కూడా స్పందించి చేయించుతున్నాయి, తప్పనిసరిగా చేయించుతాను. కోనేరు పార్కు కొంచెం టైం పట్టిద్ది, ఇప్పటికిప్పుడు చేయలేమని చెప్పి మేడం గారు కూడా హామీ ఇచ్చారు. అలానే గౌరవనీయులైనటువంటి దర్శి యువ నాయకులు డాక్టరు శ్రీ కడియాల లలిత్ సార్ కూడా మేము అడిగింది సార్ గారు కూడా స్పందించి చేయించుతానమ్మా తప్పనిసరిగా అని చెప్పి సార్ గారు కూడా హామీ ఇచ్చారు. వాళ్ళు కూడా మాకు ఎల్లవేళ అందుబాటులో ఎప్పుడు మేము ఏది అడిగితే అది వెంటనే స్పందించి ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళు కూడా వాళ్ళ వంతు వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు మాకు పూర్తి సహకారం అందిస్తున్నారు. మేడం గారు కానీ సార్ గారు డాక్టర్ కడియాల రమేష్ గారు కూడా వాళ్ళకు కూడా నాకు మరి ఇంకొకసారి మరి అవకాశం కల్పిస్తే ఈ ఆగిపోయినటువంటి కోనేరు కానివ్వండి, పార్కు కానివ్వండి, చిన్నపిల్లలు ఆడుకునేటువంటి ఆట స్థలం కానివ్వండి, మరి వాళ్ళు సహకరిస్తే నేను కూడా మరి చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.